ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. గంజాయి మత్తులో యువత జీవితాల్ని నాశనం చేసుకుంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా మత్తులో తూగుతున్నారు. మొదట ఫ్యాషన్ గా ప్రారంభించి తర్వాత బానిసలుగా మారి యువత తన జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. సో అయితే ఈ గంజాయి బిజినెస్ మాఫియాకి కాసుల వర్షం కురిపిస్తా ఉంటే బానిసలుగా మారుతున్న యువత జీవితాల్ని మాత్రం నాశనం చేస్తుంది అని చెప్పొచ్చు. అయితే ఈ గంజాయి నిర్మూలన కోసం కరీంనగర్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహించి ఎప్పటికప్పుడు గంజాయి స్మగ్లింగ్ కానివ్వండి, గంజాయిని సరఫరా చేస్తున్న వాళ్ళని కానివ్వండి, ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తా ఉన్నారు. అయితే ఈ విషయంలో మరోసారి మన కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి శభాష్ అనిపించుకున్నారు. నిన్న కరీంనగర్ తీగలగుట్టపల్లి ప్రాంతంలో తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక ముగ్గురు యువకులు బైక్ పై వచ్చి ఈ పోలీసు వాళ్ళని చూసి వాళ్ళు మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళడం కూడా జరిగింది. సో ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళను అక్కడికక్కడే ఆపి విచారించి వాళ్ళని సెర్చ్ చేసి చూస్తే ఆ నిషేధిత గంజాయి ఒక మూడు కవర్లలో గంజాయి తీసుకెళ్తున్నట్టు కూడా పోలీసు వాళ్ళు గుర్తించడం జరిగింది. సో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగింది. అయితే ఒక పక్క పోలీసులు కానివ్వండి, ఒక పక్క సోషల్ మీడియా కానివ్వండి, అన్ని కూడా గంజాయి నిర్మూలనకి ఎంతో సామాజిక మాధ్యమాల్లో ఎంత అవగాహన కల్పిస్తా ఉన్నా కూడా యువత తీరు మాత్రం మారడం లేదు. సో వీళ్ళలో అందరూ కూడా టీనేజ్ పిల్లలే ఉన్నట్టు తెలుస్తుంది. మణి దీక్షిత్, సిద్ధార్థ్, ఆ అదే విధంగా శశిధర్, ఈ నలుగురు కూడా ఈ గంజాయి కవర్లో తీసుకెళ్తూ పోలీసు వాళ్ళకి పట్టుబడడం జరిగింది. అయితే ఈ మణిదీక్షిత్ అనే అబ్బాయి గతంలో కూడా ఇలా గంజాయి సరఫరా చేస్తూ పోలీసులకు చిక్కినట్టు తెలుస్తా ఉంది. ఆ గతంలో ఆల్రెడీ ఒకసారి జైలుకి వెళ్ళొచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే వీళ్ళు ఏపీ నుంచి గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ కాలేజ్ స్టూడెంట్స్ కి, హమాలీలకి, కూలీలకి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ తక్కువ ధరకి నార్మల్ గా అలవాటు చేయడం కోసం గంజాయి ఇచ్చి తర్వాత వాళ్ళందరినీ కూడా బానిసలుగా మారుస్తున్నారు. అయితే మన దగ్గర గంజాయి విషయం చూసుకుంటే ఎక్కువగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా గ్రానైట్ పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. దీంట్లో వలస కూలీలు బీహార్ నుంచి, రాజస్థాన్ నుంచి ఇలా వలస కూలీలు వస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎక్కువగా అక్కడ నుంచి గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా అలవాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. తక్కువ కాస్ట్ లో ఉండడం, దీనివల్ల కూడా యూత్ అంతా కూడా ఫస్ట్ ఫ్యాషన్ గా ఏదో ప్రారంభించి తర్వాత బానిసలుగా గంజాయికి మారుతున్నారు. అయితే ఏకంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, గంజాయి నిర్మూలనే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని. ఎక్కడ ఇలాంటి గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నా కూడా ఎక్కడికక్కడ తనిఖీలు చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, అవగాహన కల్పించండి అంటూ కూడా ప్రభుత్వాలు ఆ ఒక పక్క చెప్తూనే ఉన్నా కూడా ఈ విద్యార్థులు కొంతమంది అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి స్టూడెంట్స్ కి అలవాటు చేస్తున్నారు. వీళ్ళ తీరు మాత్రం మారడం లేదు అని చెప్పొచ్చు. సో రూపాలు మార్చి గంజాయిని అక్కడక్కడ సరఫరా చేస్తున్నారు, ద్రవ రూపంలో కానివ్వండి, ఇంకా వేరే వేరే రూపాల్లో కానివ్వండి. ఆ సో ఈ స్టూడెంట్స్ కూడా ఒకటికి పది సార్లు ఆలోచించండి, మన లైఫ్ ఏమైపోతుంది, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నామని ఆలోచించండి. సో పేరెంట్స్ బీ కేర్ఫుల్, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది జాగ్రత్తగా ఒక కన్నేసి ఉంచండి. ఎవరైనా ఇట్లా గంజాయి బారిన పడ్డా వాళ్ళకి డి అడిక్షన్ సెంటర్ లో వాళ్ళకి కౌన్సిలింగ్స్ కూడా ఇస్తారు. దయచేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించండి. ఒక పక్క పిల్లల్ని కనిపెడతా ఉండండి. లేకపోతే వాళ్ళు ఇట్లాంటి ఆ, రవాణాలో బందీలుగా మారుతున్నారు, లేకపోతే గంజాయి దాగి ఒక పక్క బానిసలుగా మారి వాళ్ళ జీవితాన్ని చిత్తు చేసుకుంటున్నారు. సో వెంటనే వీళ్ళందరినీ కూడా, ఈ నలుగురిని కూడా రిమాండ్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. అయితే సిఐ నిరంజన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతా ఉంది, జాగ్రత్తగా ఉండండి, గంజాయిలకి బానిసలు కాకండి, ఆ, మీ పిల్లలు ఏం చేస్తున్నారో కనిపెడుతూ ఉండండి అంటూ కూడా ఆ, మరోసారి రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి నేను హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.
మేము తీగలగుట్టపల్లి రైల్వే స్టేషన్ వద్ద వాహనములు తనిఖీ చేయుచుండగా ఒక వాహనంపై ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా రాగా వారిని ఆపి మేము తనిఖీ చేయగా వారి వద్ద సుమారు ఐదు వందల గ్రాముల మత్తు పదార్థమైన గంజాయి ఉండగా దానిని మేము స్వాధీనపరుచుకొని మరియు వారిని తనిఖీ చేయగా వారి వద్ద మూడు మొబైల్స్ ఫోన్లు ఉండగా అట్టి వాటిని పంచుల సమక్షంలో పంచనామా వ్రాసి వాటిని స్వాధీనపరుచుకొని అట్టి నేరస్తులను విచారించగా వారు గత కొంతకాలం నుండి విశాఖపట్నంలో దగ్గరలో గంజాయిని తక్కువ ధరకు తీసుకువచ్చి కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాలలో గంజాయి తాగే వారికి చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఒక ప్యాకెట్ ఐదు వందల రూపాయల చొప్పున అమ్ముకుంటూ ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటామని తెలిపినారు. వారిని వెంటనే మేము అదుపులోనికి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి కేసు నమోదు చేసి వారిని తదుపరి చర్య నిమిత్తము కోర్టుకు తరలించబడుచున్నాము. మరియు గంజాయి స్వాధీనపరుచుకున్న పోలీసులను టౌన్ ఏసీపీ గారు మరియు సిపి గారు.